నమస్తే, welcome to RK news. Nagar Kurnool జిల్లా పెద్దకొత్తపల్లి మండలం జొన్నెలపోగడ్డ గ్రామ శివారులో పాలి భాగస్తులు రాత్లవత్ రవి నాయక్, రాత్లవత్ నందియా, లక్ష్మణ్ నాయక్ల మధ్య స్థల వివాదం నెలకొంది. ఈ స్థల వివాదం రాజకీయాలకు దారితీసింది. ఈ స్థల వివాదంతో రవి నాయక్ మంత్రి జూపల్లి కృష్ణారావుకు చెందిన వర్గీయులు దాడి చేశారని ఆరోపిస్తూ సోషల్ మీడియాలో వైరల్ గా చేశారు. దీనికి సంబంధించి జూపల్లి వర్గీయులు స్పందిస్తూ రీకౌంటర్ ఇచ్చారు. ఇప్పుడు జరుగుతున్న స్థల వివాదం పాలి భాగస్తుల వివాదం దీనికి సంబంధించింది. దీంట్లోకి జూపల్లిని అనవసరంగా లాగుతున్నారని మండిపడ్డారు. ఈ పాలి భాగస్తులంతా బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే హర్షవర్ధన్ రెడ్డికి వర్గానికి చెందిన వారే కానీ అనవసరంగా జూపల్లిపై బురద చల్లే ప్రయత్నం మానుకోవాలని హెచ్చరించారు. మాజీ ఎమ్మెల్యే తన వర్గం వారికి చిచ్చు పెట్టి రెచ్చగొడుతున్నారని దండు నరసింహ అన్నారు. ఒక కేబినెట్ మంత్రిని తన వర్గీయులను గుండాలుగా చిత్రీకరించడం సరైన పద్ధతి కాదని హెచ్చరించారు. ఈ విధానంపై ఎలాంటి నిజానిజాలు తెలుసుకోకుండా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా ట్విట్టర్లో తప్పుడు నిజాలు, తప్పుడు పోస్టులు పెట్టారని, ఇలాంటివి మానుకొని నిజాలు తెలుసుకొని మాట్లాడాలని అన్నారు.
దొంగ పట్టతోని హర్ష ఈ దూర నాయకుడు రవి సర్పంచ్ చేపించినారు సార్. వాళ్ళ మీద వీళ్ళ మీద ఏడ్చకూడదు, ఎవరు నాకు నేర్పలేరు.
అతనికి ఎలాంటి ఆధారాలు లేదు, ఎలాంటి సంబంధం లేదు. అనవసరంగా దొంగ డాక్యుమెంట్ చేసి ఆయన చేపించిండు. ఇది అన్యాయము, ఇది న్యాయం కాదు. ఇది అనవసరంగా జూపల్లి కృష్ణారావు పేరు మీద ఆయన చెప్తుండు. జూపల్లి కృష్ణారావుకు మాకు ఎలాంటి సంబంధం లేదు.
ఎప్పుడూ లేదు మాకు.
మేము ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ నాయకులము, బీఆర్ఎస్ కార్యకర్తలము. ఆ రవిని నమ్ముకుని ఉంటే రవి మాకు అంత ద్రోహం చేసిండు.
దూరం
నేను చేపిస్తా అన్నాడు. ఇప్పుడు గతి లేదు మాకు. ఎమ్మెల్యే సార్
బొక్కు కూడా ఎమ్మెల్యే సార్ ముందర పోతే బొక్కు కూడా ముందర వేసినా కానీ ఇట్లా నెత్తి పట్టుకున్నాడు.
ఇలా కాగితాలు ఇచ్చినా మొత్తం లోపల మాజీ ఎమ్మెల్యే హర్ష
ఎమ్మెల్యే సార్ కూడా నెత్తి పట్టుకుంటే హర్ష పట్టుకున్నాడు. నెత్తి పట్టుకుంటే ఇంకా మన ఓట్లు అయినప్పుడు చేపిస్తామా నీకు ఏం చెప్పకమ్మా అని చెప్పిండు.
మళ్ళా రవిని పిలిపించిండు. పిలిపిస్తే కూడా ఏమో ఒక మాట అనలే మాకు, ఒక మాట కూడా అనలే మాకు.
రవిని పిలిచినా కానీ అందరికీ తోలుకొచ్చి సగం రాత్రి వచ్చిండు. 10 అయింది, 8 అయింది.
మళ్ళీ ఉపవాసం వచ్చి ఉపవాసం 9 దగ్గర 9 గంటల దగ్గర అన్నీ ఉన్నాం.
అప్పుడు మీద పోయి ఎక్కిండ్రు. మాతోని కూడా మాట్లాడలేరు. రవి కూడా ఎమ్మెల్యే కూడా మాట్లాడ.
ఒక మాట కూడా చెప్పలే మాకు.
బీఎస్పీ పార్టీ పెట్టి ఆ బీఎస్పీ పార్టీని బొందల పెట్టి kcrకు ఓ దళిత బాణంగా kcrకు బయటికి వెళ్ళినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఒకసారి ఆలోచన చేయండి. నీ ఆరోపణ చేసేటప్పుడు మీరు కూడా మాట్లాడేటప్పుడు ఒక బాధ్యత గల వ్యక్తి మీరు అసలు ఇక్కడ సమస్య ఏందో తెలియకుండా ట్విట్టర్లో నీ ఇష్టం వచ్చినట్టు పోస్ట్ చేస్తే సరిపోతుందా? ఎంపీ ఎలక్షన్లో నిలబడ్డావు, దాన్ని దీన్ని రాజకీయం వాడుకోవాలని ప్రయత్నిస్తారా? మీరు ఒక మంచి చదువు చదివిన వారు, ఐపీఎస్ క్యాడరు, మీరు కూడా కనీస అవగాహన లేకుండా మీ ఇష్టం వచ్చినట్టు ట్విట్టర్లో పెడితే ఎట్లా? అదే ట్విట్టర్లో ఆ గ్రామానికి సంబంధించినటువంటి వ్యక్తులు అదే ట్విట్టర్లో నీకు సమాధానం చెప్పారు. అసలు నీ నుంచే సమాధానం లేదు కదా. ఆ
Audio Jungle.